అనకాపల్లి జిల్లా యలమంచలి నియోజకవర్గం అచ్యుతాపురం పోలీస్ స్టేషన్ చేసిన ఎస్పీ అచ్యుతాపురం రోడ్డు ప్రమాదాలు జరగకుండా మరింత కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని అనకాపల్లి ఎస్పీ తుహిన్ సిన్హా ఆదేశించారు మంగళవారం అచ్యుతాపురం పోలీస్ స్టేషన్ ను తనిఖీ చేశారు రికార్డులను పరిశీలించి పెండింగ్ కేసులపై ఆరో తీశారు ప్రతి వాహనదారుడు హెల్మెట్ వాడేలా అవగాహన కల్పించాలని నిత్యం డ్రంక్ అండ్ డ్రైవ్ చేయాలని బాలికలకు యువతులకు మహిళలకు అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పారు ఈ కార్యక్రమంలో డిఎస్పి సత్యనారాయణ సిఎ గణేష్ ఎస్ఏ సుధాకర్ రావు పోలీస్ సిబ్బంది ఉన్నారు ഇതുപോലെ ഇതിനെ താഴ്ത്തുന്നതിന് അങ്ങോട്ട് വരണം. ഇത് വെച്ച് 6820 0 ആണ്. 900 എന്ന രാത്രിയിൽ ఓకే అందరికీ నమస్కారం అండి నేను తోహిన్స ఐపీఎస్ ఎస్పి అనకాపల్లి ఈరోజు అచ్యుతపురం పోలీస్ స్టేషన్కి ఇన్స్పెక్షన్ యాన్యువల్ ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది ఈ ఆల్ పెండింగ్ అండర్ ఇన్వెస్టిగేషన్ కేసెస్ మీద రివ్యూ చేయడం జరిగింది డీటెయిల్డ్గానే ఏ కేసు ఎందుకు పెండింగ్ ఉన్నాయి ఫర్దర్ కోర్స్ ఆఫ్ యాక్షన్ మనం ఏం తీసుకోవాలి దాని మీద డిస్కషన్ చేయడం జరిగింది ఐఎమ్ ఓవరాల్ సాటిస్ఫైడ్ విత్ ద పర్ఫార్మెన్స్ ఆఫ్ అచ్యుత్తపురం పోలీస్ స్టేషన్ చాలా నీట్గానే పోలీస్ స్టేషన్ పెడుతున్నారు ఆర్గనైజ్డ్గానే పోలీస్ స్టేషన్ పెడుతున్నారు అండ్ ఐ సీన్ పెటిషన్ ఎంక్వైరీ కూడా సరిగానే పోలీస్ స్టేషన్లో జరుగుతూ ఉన్నాయి నేను మీడియా ఫ్రెండ్స్ ద్వారా అందరికీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను ఏదైనా సైబర్ క్రైమ్ ఆఫెన్స్ క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్ ఓపెన్ డ్రింకింగ్ కేసెస్ అదర్ ఎన్ఫోర్స్మెంట్ ఇష్యూస్ రోడ్ సేఫ్టీ పరంగా ఇష్యూస్ ఆర్ గాంజై మీద ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉంటే వాళ్ళు భయలేకుండా పోలీస్ స్టేషన్ దగ్గర రిపోర్ట్ చేసుకోవచ్చు మనం సెన్సిటివ్గానే ఐడెంటిటీ రివీల్ చేయకుండా ఇన్ఫర్మేషన్ తీసుకుంటాము దాని మీద స్విక్ట్గానే యాక్షన్ కూడా తీసుకుంటాము ఐఎమ్ వెరీ హ్యాపీ టు సీ దట్ టెక్నాలజీ కూడా ఎక్కువగానే మనం ఇప్పుడు అనకాపల్లి జిల్లాలోనే వాడుకుంటున్నాము ఎస్పెషలీ ఒక కోజ్ అప్లికేషన్ ఓసెంట్ అంటే ఓపెన్ సోర్స్ ఇంటెలిజెన్స్ టెలిగ్రామ్ బాట్ అండ్ వాట్సాప్ బాట్ అన్ని పోలీస్ స్టేషన్స్కి ఇవ్వడం జరిగింది దాన్ని బేస్ చేసుకుని ఎన్డిపిఎస్ అబ్స్కాండింగ్ అక్యూజ్డ్ ఇప్పుడు గతంలో చాలామంది ఉంటారు కానీ ఇప్పుడు లాస్ట్ వన్ మంత్లో ట్వంటీ సిక్స్ యాబ్స్కాండింగ్ ఎన్డిపిఎస్ అక్యూజ్ని అరెస్ట్ చేయడం జరిగింది ఇది కాకుండా మిస్సింగ్ ఉమెన్ అండ్ మిస్సింగ్ గర్ల్ కేసెస్ కూడా చాలా సెన్సిటివ్ కేసెస్ ఉంటాయి దాని మీద కూడా మనం ఇది ఓపెన్ సోర్స్ ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసి చాలా కేసెస్ డిటెక్ట్ చేయడం జరుగుతూ ఉన్నాయి సో విత్ ద హెల్ప్ ఆఫ్ ఆనరబుల్ డీజీ సార్ అండ్ ద కంటిన్యూస్ సపోర్ట్ ఆఫ్ ఆనరబుల్ సీఎం సార్ వీ విల్ స్ట్రైవ్ టు యూస్ టెక్నాలజీ టు డిటెక్ట్ మోర్ నెంబర్ ఆఫ్ కేసెస్ అండ్ ప్రొవైడ్ గుడ్ పులిసింగ్ టు ద పీపుల్ ఆఫ్ అన్ కపల్ థ్యాంక్ యూ